Hi friends, welcome back to my channel. ఇవాళ నా స్టైల్లో అమ్మవారికి నైవేద్యం కింద దద్దోజనం చేస్తున్నాను. అది ఎలా చేయాలో మీకు చూపిస్తున్నా. ముందుగా మనం ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. నిన్న శుక్రవారం వరలక్ష్మి వ్రతం అందరూ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నిన్న శుక్రవారం పూట దేవుడు అమ్మవారికి ఉద్వాసం చెప్పం కాబట్టి ఇలా రెండో రోజు ఏదైనా ఒక పిండి వంట నైవేద్యం చేసి అమ్మవారికి పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాతనే మనము ఉద్వాసం చెప్పాలి అమ్మకి. ఉద్వాసన అంటే అమ్మ తల్లి చల్లగా చూడు, మళ్ళీ వచ్చే సంవత్సరానికి రామ్మ అని చెప్పడం అని అర్థం ఉద్వాసన అంటే. ఇలా పోపు వేగిన తర్వాత మనము పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చిన్న అల్లం ముక్క వేసుకుని వేయించుకోవాలి. ఇందులోనే మనము కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇలా వేగిన పోపుని మనము స్టవ్ ఆఫ్ చేసుకుని పెరుగులో వేసుకోవాలి. ఇందులో మనము అన్నం వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని మనము అమ్మవారికి నివేదించుకోవాలి. Please watch, like and share, subscribe my channel. Thank you so much.